స్వామివారి కుంకుమతో అభిషేకం చేస్తున్నారు. కుంకుమ నీళ్ళతోటి అందరూ కూడా నమస్కారం చేసుకోవాలి. ఓం రత్సంగోరామణే మహే గాతం యజ్ఞాయ గాతం యజ్ఞపదయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వంతి గాతు భేషజం ఎన్నో స్వస్తిపదే. ఓం శాంతశ్శాంతశ్శాంతం గ్రంథరసురుద్రోమాశాంతక ఎంత పోసేయండి.
ఉదయ్
ఓం శాంతశ్శాంతశ్శాంతి. ఓం రోహితాయ సపతజ వృక్షాణాం పతజే నమో నమో మంత్రనే ఔషధీనాం పతజే నమో నమః వృక్షైర్ఘోషాయ క్రందయతే పక్షీణాం పతజే నమో నమః కృష్ణభీతాయ ధావతే సత్తానాం పతజే నమః నమః సహమానాయ నిర్వ్యాధిన ఆవ్యాధినీనాం పతజే నమో నమః సగుధాయ నిషంగినే సేనానాం పతజే నమో నమో నిషంగిన ఇషుధిమతే తస్కరాణాం పతజే నమో నమో వంచతే పరివంచతే స్థాయూనాం పతజే నమో నమో విధేరవే పరిచరాయారణ్యానాం పతజే నమో నమః ఇషు వృద్ధ్యానంద వృద్ధ్యస్య వో నమో నమో మృగయుభ్యస్పరిభ్యశ్చ వో నమో నమః స్వభ్యస్వపదిభ్యో.
దండం పెట్టుకో నీ నీళ్ళు రావేసుకోండి.
ఓం ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో తత్పురుషాయ విద్మహే మహాదేవాయ రుద్రః ప్రచోదయాత్. ఆపో యస్యావస్థానభూత్య మహేరణాయక్షసేయోపశివదభారతః సత్యవాదియ దేహనాౌషధీరివ మాతరః ఆపోధనయదా జనః. ఓం శాంతశ్శాంతశ్శాంతిః సహనా భవతు. కొబ్బరికాయలు కొట్టారు.
నువ్వు ఆ టయానికి వచ్చినావు, స్తోత్రం కూడా చెప్తున్నావు.
ఓం ధ్రువం దేవాజావరుణో ధ్రువం బృహస్పతిః ధ్రువం ఇంద్రం రాష్ట్రం ధారయతాం ధ్రువం.
నేను అయ్యగారి దగ్గరికి వచ్చా. అయ్యగారు లేరు కదా, దూరం పట్టుకెళ్ళారు.
ఓం
కొడుతున్నారు.
కొబ్బరికాయలు పెట్టండి.
కొడుతున్నారు.
పంచామృత స్నానం సమర్పయామి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. పంచామృత స్నానం సమర్పయామి. ఓం దివ్యశ్రీ చందనం సమర్పయామి. జ్యేష్ఠాయ నమః. ఓం అభివస్త్ర ధ్రువధనాయుషాభిధేరాహృదయా పూజమానః అభిచంద్ర రజనో దేవసోమ శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి. చందనం సమర్పయామి. ఓం
అత్తయ్య ఒకసారి
ఏకదంతాయ నమః. గుల్బం పూజయామి. ఓం యోపకర్ణాయ నమః. ఓం పూజయామి. హేరంబాయ నమః పూజయామి. విఘ్నేశ్వరాయ నమః. నేత్రం పూజయామి. ఓం సుముఖాయ నమః. మాసిపత్రం పూజయామి. ఓం మంత్రాయ నమః. ఓం ఓం భారవస్తాయ నమః. ఓం సర్వేశ్వరాయ నమః. సర్వనేత్రాయ నమః. సర్వసి ఓం శమ తిప్పమ్మ. ఓం ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. తిప్పన్నా దీపం దర్శయామి. అక్కడ కూర్చో, ఆ దీనిలో కూర్చో.
లేదా?
అలా పెట్టేయండి. ఓం దక్షవిక్రమరణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యంత వర్షేణ వర్షించామి. అమృతమస్తు అమృతో వస్త్రనమసి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. ఓం నారి ఓం ప్రాణాయ స్వాహ. ఓం ప్రాణాయ ఓం జ్ఞానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. వరసిద్ధి వినాయకుడికి పదకొండు కేజీలతో ఆ పదకొండు కేజీల లడ్డూతో శివలింగ స్వరూపంగా తయారు చేసినారు. దానికి ఎవరైతే యొక్క శివలింగానికి పదకొండు కేజీల యొక్క బూందీతోటి పంచదారతో తయారు చేసినటువంటి ఆ శివలింగానికి ఎవరైతే నమస్కారం చేసుకున్నా ఆ వరసిద్ధి వినాయక స్వామి వారి అనుగ్రహం కలుగుతుంది. ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమః. మనోన్మనాయ నమః. తాంబూలం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. ఓం భోగి పరేశ కర్పూరైర్నాగవల్లీరైతు ముక్తాగుణేన సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. తాంబూలం సమర్పయామి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నమః. తాంబూలం సమర్పయామి. కథ అయిన తర్వాత నీరాజనం ఇస్తాం. హారతి ఈ కథ చెబుతారు, ముందు వినండి. అక్షంతం అందరూ చేస్తూ వద్దు. బృహస్పతి ధ్రువంద్ర ఇంద్రం రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఎక్కడ ఊరుకు భవస్య దేశమధ్యే సర్వస్య దేశ మహతో దేవ సోరసిద్ధి వినాయక స్వామినే నమః. సకల
సారీ.
కైలాసంలో ఉన్నటువంటి పరమేశ్వరుడికి దయ కలిగింది. ఆ రాక్షసుడు ఎంతో యొక్క జపం చేస్తున్నాడు, ఆ స్మరణ చేస్తున్నాడు అని చెప్పి సంతోషించి ఆ పరమేశ్వరుడు కైలాసాన్ని నుంచి ఆ యొక్క గజేంద్రుడి యొక్క రాజ్యాన్ని, నీ యొక్క రూపాన్ని, నీ ఆత్మలింగాన్ని, నీ యొక్క శరీరాన్ని నా గర్భంలో ఉండాలి అని చెప్పి కోరారు.
చేసిండు.
ఆ మాటకు ఏం కావాలని అడిగినందుకు గాను మాట తీయలేక పరమేశ్వరుడు ఆ యొక్క రాక్షసుడి యొక్క గర్భంలోకి వెళ్ళిపోయాడు. అయితే లోకాలన్నీ స్తంభించిపోయాయి, పరమేశ్వరుడు లేడు కైలాసంలో. పార్వతీదేవి ఎదురు చూస్తూ ఉంటుంది. ఎన్ని రోజులు ఉన్నా రాత్రి పగలున్నా కూడా పరమేశ్వరుడు రావట్లేదు, ఎక్కడికి వెళ్ళాడో తెలియదు. ఆ విష్ణు మహేశ్వరుడు బ్రహ్మ విష్ణు అక్కడ సంకల్పం చేశారు వాడు. ఈయన రాజ్యానికి మంచి ఇదిగా ఉంటాడు, ప్రపంచానికి మంచి శక్తివంతుడు ఉంటుంది, ఈయన గురించి ఆలోచించడం చెప్పి నచ్చ చెప్తే అలాగే చిన్నవాడిగా పెంచుతోంది వినాయకుడిని. పెంచగా పెంచగా కొద్ది కాలానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు జన్మించారు.
అమ్మమ్మ తగులుతాయి, కాళ్ళు అడ్డు పెట్టు.
చేసేసరికి ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వెళ్ళి నమస్కారం అలాగూ ఆయుషపడుతూ సాయంత్రానికి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సూర్య అస్తమానం ముందు అంటే ఈ రోజు వినాయక చవితి. ఈ రోజున ఆధిపత్యం ఇచ్చారన్నమాట ఈ వినాయకుడికి. అంటే ఏ కార్యక్రమం చేసినా, ఏ పెళ్లి చేసినా, ఏ గృహప్రవేశం చేసినా, ఏ శుద్ధ చవితి రోజున ఆ ఊళ్ళో వాళ్ళంతా కలిపి ఎప్పుడైతే ఆయనకి ఆధిపత్యం ఇచ్చారో ఆ కైలాస పర్వతంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ వినాయకుడిని ఆ చవితి రోజున పూజ చేసుకుంటాం. అందరం రమ్మి వినాయకుడిని పిలిచారు. ఈయన చిన్నపిల్లవాడు కదా, అప్పటికి ఒక రెండు సంచులు
ఆగం చేస్తున్నారు పో.
ఏకదా బ్రహ్మణముపహరతీయ సంప్రాజంజ విరాజంజ విశ్రేణ యాజనా గృహే లక్ష్మీ రాష్ట్రస్య యాముఖే దయానాశకం ప్రజామధి సంతత శ్రీరస్తు సమస్త మంగళాని భవంతు, నిత్య శ్రీరస్తు నిత్య మంగళాని భవంతు. హర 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 మహాదేవ మహాదేవ శంభో శంకర. శ్రీ గణేష్ మహారాజ్ కీ జై.
హారతి తీసుకుందరు రండి. అశు రామ్మ.
విద్వాన్ ప్రముఖస్య తమేవం విద్వానమరుత ఇహ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యదానం చేయాలంటే గుంజీలు తీయాలి. వినాయకుడు పదకొండు గుంజీలు ఓం గం గణపతయే నమః అని గుంజీలు తీసి ఆ పువ్వు దేవుడి వినాయకుడు.
ఆ. ఇటుండుదే అమ్మ, ఇటు చూడరా. ఆ. ఆ, చాలు దాయి కదా.